యావండోయ్, welcome to Godavari Ammayi. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. మరి ఈ ugadi pachadi ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా అలానే పర్ఫెక్ట్ కొలతలతో చెప్పేస్తాను, చూసేయండి. ఈ స్టైల్లో కనుక ugadi pachadi చేసుకుంటే కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తారు. ఈ పచ్చడి ఎలా తయారు చేస్తానో చూసేయండి. ఈ వేప పువ్వుని ముందు రోజే శుభ్రం చేసుకొని అక్కడున్న కాడలను తీసేసి ఓన్లీ పువ్వును మాత్రమే సపరేట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత రోజుకి బాగా ఆరిపోతుంది. ఇదిగో నేను నిమ్మకాయ సైజంతా చింతపండు తీసుకుని పిక్కలు లేకుండా దాన్ని మళ్ళా శుభ్రం చేసుకొని దాంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అలా పావు గంట సేపు పక్కన పెట్టేసి నానబెట్టేయాలండి. ఇప్పుడు మనకి ఉప్పు కళ్ళు తీసుకొని దాన్ని బాగా దంచాలి. ఉప్పు కళ్ళే తీసుకోవాలి అని ఏం కాదు, కాకపోతే ఉప్పు కళ్ళు తీసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. అందుకని నేనైతే ఇక్కడ ఉప్పు కళ్ళు తీసుకున్నాను. దీంతో పాటే రెండు స్పూన్ల మిరియాలు కూడా తీసుకున్నానండి. మిరియాలు కారానికి ఉపయోగపడతాయి. మిరియాలు కూడా అలాగా దంచేశాను. మిరియాలు బ్లడ్ని బాగా ప్యూరిఫై చేస్తాయి, అలానే ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ని బాగా పెంచుతాయండి. పావు గంట సేపు నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు అయితే తీసుకోవాలండి. ఈ చింతపండు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదండి, ఉగాది పచ్చడిలో వేసే ప్రతి ఐటమ్ కూడా మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. తీసుకున్న చింతపండు గుజ్జుని ఇలా ఒక పాత్రలోకి వేసేసుకోవాలి. దీంట్లోనే వాటర్ క్వాంటిటీ చూసుకుంటూ వేసుకోవాలండి, ఒకేసారి వేసేయద్దు. మనం చేసుకునే పచ్చడి టేస్ట్ అంతా కూడా ఈ చింతపండు అలానే మనం వేసే వాటర్లోనే క్వాంటిటీ అండ్ క్వాలిటీ ఆధారపడి ఉంటుంది. అందుకని వేసుకునేటప్పుడే చాలా చూసి వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న బెల్లం తురుము అయితే ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకుంటాం. ఉగాది పచ్చడిలో మొదటి రుచి బెల్లం. సో ఈ తురుముకున్న బెల్లాన్ని అంతా కూడా వేసేసుకొని మామిడికాయ ముక్కలన్నీ చిన్నగా తరిగి బెల్లం తర్వాత వేసేసుకోవాలి. ఈ మామిడికాయ అనేది పిందిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. అప్పుడు తీసుకుంటేనే ఈ మామిడికాయ ఒగరుగా ఉంటుంది. అప్పుడు పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ మామిడికాయలో విటమిన్ సి అనే ఉంటుంది కాబట్టి ఇది తీసుకుంటే మన స్కిన్ కి అలాగే టీత్ కి బోన్స్ కి ప్రాబ్లమ్స్ రావండి. ఇదిగో ఇది పుట్నాల పప్పు. ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని మాత్రమే వేసుకున్నాను, మీకు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను బాగా దంచి పెట్టిన మిరియాలు అలానే ఉప్పు కళ్ళు ఉన్నాయి కదా, అవి రెండు స్పూన్లుగా వేసుకోండి. మిరియాలు వేస్తే బాగా కారంగా ఉంటుంది, అలాగే చాలా ఘాటుగా కూడా ఉంటుందండి. క్లీన్ చేసి పెట్టుకున్న వేప పువ్వుని ఇప్పుడు దీంట్లో వేసేయండి. ఈ వేప పువ్వు వల్ల మాత్రమే ఒగరుగా ఉంటుంది కాబట్టి వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. దానివల్ల పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ ఆ పువ్వు ఎక్కువైతే దానివల్లే పచ్చడి టేస్ట్ అంతా పోతుంది. సో వేప పువ్వు వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోవాలి ఆ క్వాంటిటీకి. దీంట్లో అరటిపండు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేసుకున్నాను. ఇలా వేసుకున్నప్పుడు పచ్చడి ఎంత ఉన్నా కూడా థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. అందుకని ఇలాగా చిన్న సైజ్ అంతా బనానా కూడా వేసేసాను. లాస్ట్లో కొబ్బరి బాగా తురిమేసుకొని ఇదిగోండి పై పైన అలా గార్నిష్ చేసేయండి. పచ్చడి అంతా మొత్తం కలిసేంత వరకు అలాగా స్పూన్తో కలుపుతూ ఉండండి. అసలు ఈ ugadi pachadi ఎందుకు చేస్తారో తెలుసా అండి? ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ ఇలాంటి గుణాలన్నీ మన జీవితంలో ఉంటాయి కాబట్టి దానికి సాకేతంగా ఇదిగో ఈ ఉగాది పచ్చడిలో షడ్రుచులన్నీ వేసి తయారు చేస్తారు. ఈ కొత్త సంవత్సరం నాడు మీ జీవితాలు కూడా చాలా హ్యాపీగా స్టార్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. Thank you so much for watching. Bye.